జనసేన పార్టీ విస్తరణ పైన పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టట్లేదు. జనసేన పార్టీ విస్తరణని జనసేన పార్టీ పూర్తిగా పక్కన పెట్టేసింది. అలాంటి ఇంప్రెషన్ కొద్ది రోజులుగా జరుగుతున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే అటువంటి ఇంప్రెషన్ ఉంది. నిజానికి కూటమి సర్కారు ఏర్పడ్డ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక మంది నాయకులు జనసేన పార్టీలో చేరడానికి ఆసక్తి చూపించారు. కొంతమంది నాయకులు చేరారు కూడా. చేరిన నాయకుల పరిస్థితి చూసిన తర్వాత కొత్తగా చేరాల్సిన వాళ్ళు వెనక్కి తగ్గారు. చేరుతామని అప్రోచ్ అయిన వాళ్ళని కూడా జనసేన పార్టీ పెద్దగా పట్టించుకోలేదు. జనసేన పార్టీ ఎందుకో పార్టీ విస్తరణకి తమకు తామే అడ్డంకులు పెట్టుకుంది లాంటి ఇంప్రెషన్ ఉంది. బహుశా తెలుగుదేశం పార్టీ నుంచి గ్రీన్ సిగ్నల్ రావాలనో, తెలుగుదేశం పార్టీకి అభ్యంతరాలు ఉంటాయనో జనసేన వైసీపీ నాయకుల్ని చేర్చుకోలేదు లాంటి చర్చ, అటువంటి విశ్లేషణలు కూడా ఆ సమయంలో చూసాం. సో ఇప్పుడు జనసేన పార్టీ కొత్తగా తాజాగా గోదావరి జిల్లాలపైన ఫోకస్ పెట్టినట్టు కనపడుతోంది. గోదావరి జిల్లాల్లో జనసేనని ఒక బలమైన రాజకీయ శక్తిగా మార్చడానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్టు కనపడుతోంది. గోదావరి జిల్లాలు జనసేన పార్టీకి బలమైన ప్రాంతాలుగా ఉన్నాయి. జనసేన పార్టీ గణనీయంగా సీట్లు సాధించిన ప్రాంతాలు, ఓట్లు సాధించిన ప్రాంతాలు కూడా. సో ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో తమకు బలం ఎక్కువగా ఉంది అని నిరూపించుకునే ప్రయత్నం, తమ బలాన్ని మరింత పెంచుకోవడానికి సంబంధించిన ప్రయత్నం జనసేన పార్టీ చేస్తూ వస్తోంది. దానికి సంబంధించి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత బహుశా తొలిసారి అనుకుంటా పార్టీకి సంబంధించిన విస్తరణ, పార్టీకి సంబంధించిన స్ట్రక్చర్ పైన దృష్టి పెట్టి మీటింగ్ పెట్టారు. ఆయన రెండు రోజుల క్రితం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం ఎలా చేయాలనే దానిపైన దృష్టి పెట్టారు. పార్టీకి సంబంధించిన నాయకులుగా ఉన్న వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు ఏంటి అనేది కొన్ని సర్వే రిపోర్ట్స్ తెచ్చుకుని మరి వాళ్ళని ఉంచాలా, అక్కడ మార్చాలనే దానిపై నిర్ణయం తీసుకుంటానని చెప్తున్నారు. ఎమ్మెల్యేల పనితీరును కూడా సమీక్ష చేస్తున్నామని చెప్తున్నారు. ఎమ్మెల్యేలు కూడా ప్రతిరోజు కార్యకర్తలతో నిత్యం అందుబాటులో ఉండాలని చెప్తున్నారు. పార్టీ క్యాడర్ అంతా వాళ్ళకు వాళ్ళే ప్రజల దగ్గర నుంచి ఫిర్యాదులు తీసుకోవాలి. ప్రజల దగ్గర నుంచి ఫిర్యాదులు తీసుకుని ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తీసుకెళ్లి వాటిని పరిష్కారం చేయించడానికి సంబంధించి ప్రయత్నం చేయాలి అంటూ ఒక కార్యాచరణ ఇవ్వబోతున్నారు. ఎమ్మెల్యేల పనితీరు పైన, నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్న నాయకుల పనితీరు పైన ప్రత్యేకంగా రిపోర్ట్స్ తెప్పించుకొని వాళ్ళ పనితీరుని పవన్ కళ్యాణ్ అంచనా వేస్తున్నారు.